లక్ష్మిని పండు స్కూటీ మీద కొటేషన్ జరిగే ప్లేస్కి తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా విహారీ, అంబిక కొటేషన్ ఆ మీటింగ్లో కూర్చొని ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ కొటేషన్ వేయబోయేది విహారీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని చెప్పి చెప్తూ ఉంటాడు, అనౌన్స్ చేస్తారు. ఇంకా విహారీ, అంబిక ఇద్దరు కొటేషన్ వేయడానికి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆ పండు, లక్ష్మి అక్కడికి వచ్చి బైక్ దిగి లక్ష్మి లోపలికి వస్తూ ఉంటుంది. వెనకాలే పండు వస్తూ ఉంటాడు. ఇంకా పండుని కొంతమంది రౌడీలు నోరు మూసి పక్కకు లాక్కు వెళ్ళి ఉంటారు. ఇంకా లక్ష్మికి కనిపించకపోవడంతో అలా చేపట్టి తీసుకొస్తూ ఉంటాడు పండు. ఇంకా పండుని లాగేస్తారు. ఇంకా లక్ష్మి అలా చేతులు తడుముకుంటూ ఇట్లా చేతులు చాపి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకొక అతను వచ్చి లక్ష్మి నోరు మూసి పక్కకు లాక్కు వెళ్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా అంబిక చేయిస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మికి అర్థమైపోయి అతని చెయ్యి కొరికి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాట గొంతు వినగానే విహారీ ఒక్కసారిగా లోపలికి వెళ్ళేవాడు వెనక్కి వస్తూ ఉంటాడు. మరి ఇప్పుడైనా అంబిక కుట్ర బయటపడుతుందా? లక్ష్మి విహారీని కొటేషన్ వేయకుండా ఆపుతుందా? ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.